జై హింద్ everyone, good morning. ఈరోజు ఫ్రంట్ బ్యాక్ స్పీడ్ స్ప్రింట్స్ ఉండే, సైడ్కు సైడ్ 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 రన్ ఇట్లా ఉండే, 15 మినిట్స్ ఉండే. ఇప్పుడు 400 చేస్తున్నారు. ఈ వర్షం అయితే చాలా డిస్టర్బెన్స్ చేస్తుంది. వర్షం వల్లనే ఎంత చాలా డిస్టర్బెన్స్ అవుతుంది. అయినా ఇప్పుడు ఎస్ఎస్సి జీడీకి టైం లేదు. ఎంత టైం ఉంది? ఆగస్టు 18th 19thకో స్టార్ట్ అవుతాయి ఈవెంట్స్. 5 km reach అవుతారా? దాన్ని అచీవ్మెంట్ చేస్తారా? చేయలేము, తప్పదు. వాన వాన సర్దులు అయితే అయినా చేయాలి, చేస్తున్నారు. చూద్దాం. మనకి ఇప్పుడు మెయిన్ అంటే టైమింగ్సే ఇంపార్టెంట్. స్ట్రెంతింగ్ లేదు, ఫస్ట్ స్ట్రెంతింగ్ లేదు. స్ట్రెంతింగ్ వల్లనే ఇబ్బంది అవుతుంది. స్ట్రెంతింగ్ ఒకటి ఇంక్రిమెంట్ చేసే ఇంక్రీజ్ అయిందంటే బాడీలో ఆటోమేటిక్గా 5 km అనేది రీచ్ అవుతారు. ఆ స్ట్రెంతింగే జరుగుతుంది. ఇంకా చూడండి, ఇంకెవరైతే ఇంకా అకాడమీకి రాని వాళ్ళు ఎవరైతే ఉంటే ఇంకా తొందరగా వచ్చేసేయండి, లేట్ మాత్రం చేయొద్దండి ఇంకా. ఎందుకంటే మనకు టైం కూడా ఎక్కువ లేదు. ఎస్ఎస్జీడీకి అయితే ఆల్రెడీ నేను నోటీస్ కూడా ఇచ్చిన. Okay, thank you all, thank you for watching. చూద్దాం ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు 400 ఉంటుంది. ఒకటి 400 అయిపోయింది first repetition, next second repetition 400 ఉంది. ఆ 400 అయిపోయిన తర్వాత నెక్స్ట్ మరి ఫ్రీ ఎక్సర్సైజ్ అవి చేసుకొని ఈరోజు ట్రైనింగ్ కంప్లీట్ చేయాల్సింది. ఎందుకంటే ఫుల్ వర్షము, జిల జిల వర్షం, సన్న వర్షం పడుతుంది, అదే డిస్టర్బెన్స్ ఒకటి చేస్తుంది. చూద్దాం మరి. షర్ట్ కళ్ళు తిరుగుతున్నాయా? చాలా. Breathing breathe out, breathing breathe out, breathing breathe out. Breathe చేయి, బ్రీత్ చేయి ఒకసారి. రిలాక్స్, బ్రీత్ చేయి, బ్రీత్ చేయి, బ్రీత్ చేయి. ఏమైతుంది?
కళ్ళు చెప్తే సార్ దొబ్బుతూనే ఉంది.
చీకటి అవుతుందా? కళ్ళు చీకటి అవుతున్నాయా? చీకటి అవుతున్నాయా?
అవును సార్.
ఎట్లా అనిపిస్తుంది చెప్పు?
మొత్తం కళ్ళు తిరుగుతున్నాయి, చీకటి అవుతుంది సార్.
చీకటి అవుతుందా? ఇప్పుడు ఓకే?
మొత్తం ఇంకా.
లే లే ఒక్క నిమిషం ఇక్కడ పట్టుకోరా బాబు, పట్టుకో. 400 ఒక్క రిపిటేషన్ చేస్తేనే ఇది అంత. ఎందుకంటే స్ట్రెంతింగ్ లేక బాడీలో ఎండ్యూరెన్స్ స్ట్రెంతింగ్ డెవలప్ లేకనే ఇదంతా హెడేక్. పడుకో, ఇట్లా డౌన్ చేయి, డౌన్ చేయి, కిందికి హెడ్ డౌన్ చేయి మా. ఇక్కడ పడుకో, ఇటు పడుకో, పడుకో. లెఫ్ట్ సైడ్ తిరుగు, ఎడమ సైడ్, ఎడమ సైడ్. నీకు లెఫ్ట్ సైడ్ తిరిగి మా, తిరిగా రైట్ సైడ్ కాలు స్ట్రైట్ పెట్టు. రిలాక్స్, రెస్ట్ ఉందా? ఏం కాదు. నాకు కళ్ళు తిరుగుతున్నాయి. ఎందుకు కళ్ళు తిరుగుతున్నాయి అంటే స్ట్రెంత్ లేక, ఎండ్యూరెన్స్ స్ట్రెంత్ లేక. ఎందుకంటే మొన్న రీసెంట్గా అంటే 5 డేస్ వచ్చి, వారం రోజులు అయింది వచ్చి వీళ్ళు. వారం రోజులకి ఏం డెవలప్ అవుతుంది, ఏం స్ట్రెంత్ ఇంక్రీజ్ అవుతుంది బాడీలో, ఏం స్ట్రెంథనింగ్ ఏమవుతుంది, ఎండ్యూరెన్స్ ఏమవుతుంది, సడన్గా వచ్చి ట్రైనింగ్ చేస్తే ఏమైతుందంటే కొన్ని ఇట్లాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరు ట్రైనర్స్ ఇబ్బంది అవుతుంది. కళ్ళు తిరుగుతాయి, చిమ్మ చీకట్లు అయితే ఉంటుంటే పడిపోతాము, చక్కెర వచ్చి పడిపోతాం. కొంచెం ముందుగా ఎర్లీగా స్టార్ట్ చేస్తే మనం అనుకున్న టైమింగ్స్, మనం అనుకున్న గోల్ను అచీవ్మెంట్ చేస్తాం 100%. కాబట్టి ఇంకా ఇంకా లేట్ చేయకండి. ఎట్టి పరిస్థితుల్లో ఇక మ్యాక్సిమం అయితే SSC GD అయితే వచ్చినట్టే. అగ్నివీర్ అయితే కొంచెం టైం ఉంది, అయినా పర్లేదు. అగ్నివీర్ అయితే కంటిన్యూ నడుస్తుంది బ్యాచ్. అగ్నివీర్ పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు మంచిగా వస్తారు వాళ్ళకి. ఎందుకంటే టైం ఎక్కువ ఉంది కాబట్టి ఏం కాదు, వాళ్ళు రికవర్ అవుతారు. SSC GD వాళ్ళ టెన్షన్ ఉంది. సో ఇట్లాంటి పరిస్థితులు ఉంటాయి. ఏం చేస్తారు? ఎట్లయితుంది ఇప్పుడు? ఎట్లయితుంది మా?
Okay sir. Okay.
ఓకేనా?
Okay.
చూడు ఒకసారి.
Okay sir.
ఏం తిన్నాను నైట్? ఏం తిన్నా?
Night ఏం లేదు, రైస్ కూడా.
రైసే కదా. నువ్వు వచ్చేటప్పుడు అక్కడ నుంచి వచ్చేటప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఇంటికి పోయాను 2 days 2 days 3 days ఇంటికి వెళ్ళిపోయినందుకు అంతకుముందు ట్రైనింగ్ హెవీ చేసిండ్రు.
ఏం లేదు.
3 days rest వచ్చి రెస్ట్ ఇచ్చి మళ్ళీ ఇమీడియట్గా మళ్ళీ హెవీగా ట్రైనింగ్ చేసే వరకు ఇట్లా అవుతుంది బాడీ, తట్టుకోలేదు. నేనేం చెప్పినా, ఎంత ట్రైనింగ్ చేసినా కూడా ట్రైనింగ్లో ఒక్కరోజు మిస్ చేసినా కూడా 1 వీక్ బ్యాక్ వెళ్ళిపోతుంది రా బాడీ అని చెప్పిన. 1 వీక్ ఒక్కరోజు ట్రైనింగ్ చేయకపోతే వారం రోజులు చేయనట్టు ట్రైనింగ్. ఇది గుర్తుపెట్టుకోండి అందరూ. ఎందుకు చెప్తున్నాను చూసారు, లైవ్గా చూస్తున్నారు కదా, మీకు అన్న మీరే చూస్తారు కదా బాబు. మిస్ చేయద్దు, ఎంత పని ఉండని వదిలేసేయాలి, ఏం కాదు. తర్వాత మనం ఈవెంట్ అన్నీ కొట్టుకున్న తర్వాత రిలాక్స్ మంచిగా యథార్థంగా చేసుకోవచ్చు. బోనాల పండుగలు ఆ పండుగలు మస్తు వస్తుంటే మస్తు చేసుకోవచ్చు దునియా. ఇంకా లైక్
ఓకే సార్.
క్లియర్ ఉందా? అవి
క్లియర్ ఉంది సార్.
క్లియర్ ఉంది. చేసే స్ట్రెంత్ ఉందా?
స్ట్రెంత్ లేదు సార్.
సరే, ఎంత స్పీడ్గా 1 8 రావాలి చూడు సారీ. 1 8 1 డెడ్లో పడాలి. ఎంత పడుతుంది? 1 డెడ్ షర్ట్. ఆల్రెడీ మనం చెప్పమా, ఇక్కడ టైం అనేది మనం స్టార్ట్ చేసినాము. 400 మీటర్ జరుగుతుంది. 400 మీటర్ అవుతుంది. 400 మీటర్ ఎంత టైం వస్తుందో మనం ఇప్పుడు చెక్ చేద్దాం, చూద్దాము. ఫాస్ట్గా ఇక్కడ 104, 108, 115, 118, 120, 122, 1 minute 22. Hey Raju, hey 133, 136.
అయిపోయిందా వీడియో?